నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఉత్సాహంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ సాఫ్ట్ బాల్ పోటీలు పోటీలను ప్రారంభించిన శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అల్లూరి నడయాడిన ప్రాంతంలో రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ సాఫ్ట్బాల్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని శాసనసభ స్పీకర్ చింతకాయల పాత్రుడు అన్నారు శనివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట జెడ్పీ ఉన్నత పాఠశాలలో పోటీలను స్పీకర్ పాత్రుడు ప్రారంభించారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం క్రీడా స్ఫూర్తికి నిదర్శనమని అన్నారు ఈ పోటీల్లో రాష్ట్ర నలుమూలల నుండి మహిళలు పదమూడు పురుషులు పదమూడు జట్లు రావడం జరిగిందని నాలుగు వందల పదహారు మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందన్నారు ఈ సాఫ్ట్బాల్ పోటీల్లో గెలుపొందిన మహిళలు పురుషులు జట్లు జాతీయ స్థాయిలో ఆడేందుకు అవకాశం ఉంటుందని తెలియజేశారు క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ రాణించాలని క్రీడాకారులకు సూచించారు క్రీడలు ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమని తాను కూడా రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొనడం జరిగిందన్నారు అనంతరం ఈ పోటీలను నిర్వహిస్తున్న నాతవరం ఎస్ఐ వై తారకేశ్వరరావు సేవలను కొనియాడారు అనంతరం ఎస్ఐ దంపతులను దుస్సాలువతో సత్కరించారు ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ప్రసాద్ నర్సీపట్నం డిఎస్పి శ్రీనివాసరావు మండల టీడీపీ అధ్యక్షుడు చిటికెల తారక వేణుగోపాల్ ఎంపీపీ గజ్జలపు మణికుమారి సర్పంచ్ లోచల సుజాత స్కూల్ కమిటీ చైర్మన్ లగుడు రాజుల నాయుడు విశాఖపట్నం సాఫ్ట్ బాల్ ప్రెసిడెంట్ మామిడి రమణ కన్వీనర్ ఎంవీ రమణ కార్యదర్శి శ్రీనివాసరావు జాయింట్ కార్యదర్శి సూర్య వైస్ ప్రెసిడెంట్ వి దేవుడు తదితరులు పాల్గొన్నారు గెలిచినటువంటి పురుషుల జట్టు ఇలా బాగా అన్నారు ఈ పోటీలో గెలిచిన పురుషుల జట్టు మరియు ఒక మహిళ జట్టుకి జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలో పాల్గొనడానికి అర్హులవుతారు అర్థం కలిగి చెప్పింది మీ ఇంట్లో గెలిచినటువంటి స్త్రీ జట్టు పురుషుల జట్టు జాతీయ స్థాయిలో ఆడుకునే అవకాశం మీకు వస్తుంది అంటే అది స్ఫూర్తిగా తీసుకొని ఉత్సాహంగా తీసుకొని గెలవడం కోసం ప్రయత్నం చేసి గెలిచి జాతీయ స్థాయిలో మళ్ళీ మీరు వెళ్ళి మీ జిల్లాకి మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను చాలా అవసరం ఇక్కడ ఒక మాట చెప్పాలా ായ ബാധപ്പെടുത്തോ ബാധപാ ബാധകേ ബാധി ഭയപ്പെടുന്നു പണ്ടുകൊണ്ടു ഡിച്ച് പെടുത്തോ സാരകാല ഇങ്ങനെ ഷൂട്ട് ചെയ്യണ്ട പീരൊക്കെ നാക്ക് സന്തൃപ്തി ഉണ്ടെങ്കിൽ ഡാൻസ് ബേബി ഡാൻസ് മൂന്ന് നക്ഷത്രണ്ട് ഗതിഷു പിന്നെ ബാധിക്കോട്ട് ബാധപാ ബാധപെടിയത് పండగ అయితే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ మూడు నాలుగు లక్షలు రైటింగ్ ఆన్లలో ఇరవై ముప్పై లక్షలు వచ్చి పెడతారు ఇటువంటి స్పోర్ట్స్ ఫీల్కి ఇంతమంది పిల్లలు అన్ని జిల్లాల నుంచి వచ్చారంటే అంత గర్వం అండి ఇన్ని జిల్లాల నుంచి ఆ ప్లేస్ ఇచ్చి ఇక్కడ ఉన్నారంటే మీ ప్రాంతానికి ఎంత గౌరవం లేదో మీ ఊరికి అంత గౌరవండి రండి బయట మీ మెమ్మలు గురించి చెప్పాల నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తాను అది స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ రోజు పిల్లల్ని తీసుకొచ్చి లో రన్నింగ్ చేసి ఉంటాడు అది చేయాల్సి ఉండేది ఎస్ఐ పోలీస్ ఉద్యోగం ఎందుకు కానీ ఇంట్రెస్ట్ పిల్లలు రోజు పర్యటించడం ఎక్సర్సైజ్ చేయించడం రెండు సార్ నేను చూశాను నేను చూసిన దానికి బుక్స్ కూడా పంపించాను నేను కొంతమంది పిల్లలు సెలెక్ట్ చేసి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ట్రైనింగ్ ఇస్తాడు మన డిఎస్సిలో కోచింగ్ ఇచ్చిన పదకొండు మంది ఉద్యోగులు వచ్చాయి నేను ఏమంటానంటే అక్కడికి ఉద్యోగం చేస్తు చాలు కాకి అయినా సరే ఇంట్రెస్ట్ నేను చేస్తాను సరే తర్వాత స్పోర్ట్స్ సరే నాకు జీతం వస్తుంది ఎంతో గది ఖర్చు పెడతారు సార్ అని మాట్లాడే పరిస్థితి అందుకే అన్నా ఇటు ఇటువంటి ఎస్ఏలు ప్రతి కాన్స్టిట్యూషన్ ఉంటారు ప్రతి మండలంలో ఉంటారు సంవత్సరానికి ఒకసారి ఇటువంటి మీకు పెడితే ఎంత బాగుంటుందండి చూడండి ఎంత ఆనందం ఉంటుందండి ఎంత ప్రోత్సాహం ఉంటుందండి అంటే మనందరం ఈ డిపార్ట్మెంట్ కూడా నేను ఉంటే ఆనందం లేదు ఇప్పుడు లేవు ఎక్కడా లేవు అందుకే మళ్ళీ స్టార్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మొన్న స్పోర్ట్స్ చేత స్పోర్ట్స్ చైర్మన్ ఆంధ్ర రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ గారితో నేను మాట్లాడడం జరిగింది ప్రతి జిల్లాలో కూడా స్పోర్ట్స్ మీట్ పెట్టాలా ప్రతి కాన్స్టిట్యూన్షియర్ కూడా స్పోర్ట్స్ అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎడిషనల్ ఎస్పీ గారు ప్రసాదరావు గారు మన నర్సింగ్పట్నం డిఎస్పి గారు శ్రీనివాసరావు గారు చంద్ర గారు తీసుకెళ్లిమూర్తి తీసుకెళ్తే బాగుంటుంది ఆ కార్యక్రమానికి చెప్తాను అలాగే రాష్ట్రంలో పదమూడు జిల్లాల నుంచి క్రీడాకాలను పాల్గొన్నారని చెప్పి నాకు నోటిచ్చారు చాలా సంతోషం అండి చాలా జిల్లాల నుంచి వచ్చారు వాళ్ళందరికీ కూడా మా ప్రాంతం తరఫున మీ అందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే నా తాజగ ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను మొత్తం జట్లు పురుషుల విభాగం పదమూడు జట్లు మహిళా విభాగం పదమూడు జట్లు మొత్తం ఇరవై ఆరు జట్లు పాల్గొన్నాయని చెప్పి నాకు నోట్లు ఇవ్వడం జరిగింది ప్రతి జట్టుకి పదమూడు జిల్లాల నుండి మొత్తం నాలుగు వందల పదహారు మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటున్నారని చెప్పి కూడా నాకు నోట్లు ఇవ్వడం జరిగింది చాలా సంతోషం ఇంతమంది మంచి క్రీడాకారులు పిల్లలు ఆ ప్రాంతానికి వచ్చి ఆడుతున్నందుకు ఆ మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భం చేస్తాను ఇక్కడ ఒక విశేషం ఉంది మన ప్రాంతంలో ఈ కృష్ణదేవిపేటలో కృష్ణదేవిపేట అంటే చాలా మందికి ఇక్కడ పిల్లలు తినిగిపోవచ్చు అల్లూరు సీతారామరాజు గారు నడయాడిన ప్రాంతం ఈ ప్రాంతం పుస్తకాలు చదువుకుంటారు అల్లూరు సీతారామరాజు గారు సినిమాలు చూస్తూ ఉంటారు సినిమా యాక్టర్ కృష్ణ గారి సినిమా తీశారు అల్లూరు సీతారామరాజు ఎన్టీ రామారావు గారి కూడా యాక్ట్ చేశారు అల్లూరు సీతారామరాజు గారు అటు మహానీయుడు తిరిగిన ప్రాంతం ఈ ప్రాంతం బ్రిటిష్ చేతిలో చనిపోయాడు అతను షూట్ చేసి చంపేశారు చంపేసిన తర్వాత అతన్ని ఇదే ఊర్లోకి తీసుకొని తీసుకొచ్చి సమాధి చేశారు లేదా చిహ్నం సమాధి కూడా ఉంది మీరు స్పోర్ట్స్ మీట్ అయిన తర్వాత వెళ్ళి ఇంటికి వెళ్ళినప్పుడు అల్లూరి సీతారామరాజు గారి దర్శించి సమాధి దగ్గరికి వెళ్ళి వారు ఆశీస్సు తీసుకొని మీరు అందరు కూడా వెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను సిఐ గారు కాదు మా ఎస్ఐ గారు ఇటువంటి స్పోర్ట్స్ మీట్సు గతంలో ప్రతి జిల్లాలోని ప్రతి కాన్స్టిట్యులు జరిగి ఇప్పుడు తగ్గిపోయాయి మన రాష్ట్రంలో ఎంతో మంది క్రీడాకారులు నాకు తెలుసు నేను కూడా వాలీబాల్ ప్లేయర్ చదువుకున్నప్పుడు స్టేట్ కూడా ఆడాను వాలీబాల్ గోపాలపట్నం ఎమ్మెల్యే గారి గణబాబు గారు కూడా నేషనల్గా ఆడాడు నేను ఎంతో బ్యాచ్ నేను స్టేట్ వరకు వెళ్ళి ఆగిపోయాను రాజకీయాలు కురిసే నేను చాలామంది మంచి క్రీడాకారులు ఉండేవారు అది ఎందుకో రాను రాను రంగం మీద ప్రభుత్వాలు చూపు తగ్గింది ఇంతకుముందు ఏదైనా గ్రామంలో స్పోర్ట్స్ ఫీల్డ్ పెడతాము అంటే ఆ గ్రామ పెద్దలు అందరూ కూడా ఎంతో గర్వంగా ముందుకొచ్చేవారు మీ ఊళ్ళో స్పోర్ట్స్ ఫీల్ పెడదాం అనుకుంటున్నాను కబడ్డీ పెడదాం అనుకుంటున్నాను అంటే ఆ గ్రామ పెద్దలు అందరూ వచ్చి సార్ మాకు ఇవ్వడానికి సార్ అవకాశం ఇది ఇప్పుడు రావట్లేదు గ్రామ పెద్దలు ముద్దు రావట్లేదు డ్యాన్స్ మేబీ డ్యాన్స్ పెట్టాలంటే మాత్రం ఎవరు డబ్బులు తెచ్చిస్తారు మన దగ్గర డ్యాన్స్ మేబీ డ్యాన్స్ పెట్టాలంటే మాత్రం గ్రామస్తులందరూ చందాలు ఇస్తారు ఇలాంటి ఆయన చెప్పరు ఇటువంటి స్పోర్ట్స్ మీద కండక్ట్ చేయడం వల్ల అందరూ చిన్న పిల్లలు అందరూ కూడా స్పోర్ట్స్లో ఎంగేజ్ అయితే মই ডেট আইপি পা এড্যুকে